ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగున్న మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 32వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ 32వ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే విద్యార్థులకి చదువు వస్తుంది, అమ్మవారు అనుగ్రహణ వారిపై ఉండి మంచి ఉత్తీర్ణత పొంది మంచి స్థాయిలో ఉంటారని చెప్తూ ఉన్నారన్నమాట. ఒకవేళ విద్యార్థులు చదవలేకపోయినా వాళ్ళ పిల్లల పేరు చెప్పుకుని తల్లిదండ్రులు చదివినా కానీ వాళ్ళకి మంచి జరుగుతుందని, వాళ్ళకి మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి ఉద్యోగం వస్తుంది అని చెప్తూ ఉన్నారనమాట. శివశక్తి కామక్షితిరతరవిశీతకిరణ స్మరోహంసశ్చక్రస్తదను చ పరామారహరయః హమీహృల్లేఖాభి స్థితిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. ఇప్పుడు మనం శ్లోకం విన్నాం కదా, ఈ శ్లోకము ఏ విధంగా పద విభాగం చేసుకుని చదువుకోవాలనేటువంటి విషయము విందాము. శివ శక్తి కామః క్షితి అతః రవి శీతకిరణ స్మరః హంసః శక్రః తత్ అను చ పరామారహరయః హి అమి హృల్లేఖాభిః త్రిసుభిః అవసానేషు ఘటితాః భజంతే వర్ణాః తే తవ జనని నామావయవతాం. ఈ విధంగా పద విభాగం చేసుకుని అయితే చదువుకోవాలన్నమాట. ఇక టీకా గురించి అయితే విందాం. జనని అమ్మ, జనని అంటే అమ్మ, శివ అంటే శివుడు, కకారము, శక్తి అంటే శక్తి ఏ కారము, కామః అంటే మన్మధుడు ఈ కారము, క్షితి అంటే భూమి లకారము, అతః అంటే తరువాత, రవి సూర్యుడు హాకారము, శీతకిరణ అంటే చంద్రుడు సకారము, స్మరః అంటే మన్మధుడు కాకారము, హంసః అంటే సూర్యుడు హాకారము, సక్రహ అంటే ఇంద్రుడు లకారము, తత్ ప్లస్ అనుచ అంటే వాటి తరువాత, పరామార హరయః పరా అంటే పరాశక్తి సకారము, మారహ అంటే మన్మధుడు కకారము, హరయః అంటే హరి లకారము, అమి అంటే ఈ 12 బీజాక్షరములు త్రిసృభి మూడైన హృల్లేఖాభి హ్రీంకారముల చేత అవసానేషు విరామస్థానంలో మొదటి 4 అక్షరాలైన క ఏ ఈ ల తరువాత హ్రీం కారము తరువాత 5 అక్షరాలైన హ స క హ ల తరువాత ఒక హ్రీంకారము తరువాత 3 అక్షరాలైన స క ల తరువాత ఒక హ్రీంకారము ఘటితాహ సమకూర్పబడినవై. తే అంటే తే వర్ణాహ అంటే ఆ బీజాక్షరములు త తవ నీ యొక్క నామ ప్లస్ అవయతాం అంటే త్రిపుర సుందరి మంత్రము యొక్క అవయములగటను భజంతే పొందుచు ఉన్నవి అని అర్థం అన్నమాట. ఇక్కడ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, తల్లి శివుడు కాకారము, శక్తి ఏకారము, కాముడు ఈకారము, భూమి లకారము. మొదటి ఖండముగాను రవిహి హ కారము, సీత కిరణుడు సకారము, స్మరుడు కకారము, హంస హకారము, ఇంద్రుడు లకారము. రెండవ ఖండముగాను తరువాత పరాశక్తి సకారము, మన్మధుడు కకారము, హరి లకారం. మూడవ ఖండముగాను ఈ మూడు ఖండముల అవసానములో అనగా విరామ స్థానంలో మూడు హ్రీంకారములతో కలిసి అవి నీ నామధేయమైన త్రిపుర సుందరి పంచదశి మహావిద్యకు అవయములుగా అమరి ఉన్నాయి. ఇక్కడ గమనికలు చెప్తూ ఉన్నారు, పంచదశి లేక పంచదశాక్షరి మంత్రస్వరూపము ఇది, బీజాక్షరాల క్రమం ఇది. క ఏ ఈ ల హ్రీం, హ స క హ ల హ్రీం, స క ల హ్రీం. ఇది మూడు ఖండములుగా విభజించబడింది. మొదటి ఖండము వాగ్భవ కూటము, అగ్నిదేవతాక ఖండము, అగ్ని దేవతాక ఖండము క ఏ ఈ ల హ్రీం. రెండవ ఖండం కామరాజకూటము, సూర్యదేవతాక ఖండము హ స క హ ల హ్రీం. మూడవ ఖండము శక్తికూటము, పంచదేవతాక ఖండము స క ల హ్రీం. ఇక ఈ పంచదశి మంత్రము క అనే అక్షరముతో ప్రారంభమైనది కాబట్టి దీనిని కాది విద్య అంటారు. కొందరు ఈ శ్లోకము హాది విద్యను తెలుపుతున్నదని చెప్తారు. వారి వాదము ఇలా ఉంటుంది. శివ హ, శక్తి స, కామ క, క్షితి ల. ఈ నాలుగు ఒక వర్గము అంటే హ స క ల అనేది ఒక వర్గము. రవి అంటే ఆ, హ సీత కిరణ స స్మరః క, హంస హ హ శక్రః ల. ఈ ఐదు ఒక వర్గము అనగా హ స క హ ల ఒక వర్గం, పర స మారహ క హరిహి ల ఈ మూడు ఒక వర్గం అనగా స క ల ఒక వర్గం అన్నమాట. ఈ వర్గాలకు చివర హ్రీం చేరిస్తే హ స క ల హ్రీం, హ స క హ ల హ్రీం, స క ల హ్రీం అనే మంత్రము అవుతుంది. ఈ మంత్రాన్ని లోపాముద్రాదేవి అమర్చించిందని చెప్తారు.
ఈ మంత్రంలో మొదట హా ఉంటుంది కాబట్టి దీన్ని హాది విద్య అని తెలుపుతూ ఉన్నారు. త్రిఖండో మాతృకా మంత్రం. సోమ సూర్యానలాత్మక సోమసూర్య అగ్నిభేదముచే మూడు ఖండములుగా ఈ మంత్రము ఉన్నది. అగ్నిఖండమునకు సూర్యఖండమునకు మధ్య ఉన్నది రుద్రగ్రంథి స్థానము. దానికి సంకేతము హ్రీం. కారబీజము హ్రీము బీజాన్ని అగ్నిఖండ సూర్యఖండాల మధ్య చేర్చారు. సూర్య చంద్రఖండాలకు మధ్య ఉన్నది విష్ణు గ్రంథి స్థానము. దానికి సంకేతము భువనేశ్వరి, బీజమైన హ్రీంకారం. సూర్య చంద్రఖండాల మధ్య హ్రీం చేర్చాలి. చంద్రఖండము తర్వాత బ్రహ్మగ్రంథి స్థానము, దానికి సంకేతంగా హ్రీంకార బీజాన్ని చేర్చాలి. బ్రహ్మగ్రంథి తర్వాత ఉన్నది ఏకాక్షర సంకేతమైన చంద్రకళాఖండము. చంద్రకళాఖండాన్ని గూర్చి గురుముఖ తెలియాలి. సోమ సూర్య అగ్ని భేదములైన ఈ మూడు ఖండములు జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తులకు, జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుష్యావస్థలకు సత్వగుణము, రజోగుణము, తమో గుణాలకు సంబంధించిన ఖండాలుగా సాధకులు గుర్తించాలి. పంచదశాక్షరి మంత్రంలోని మూడు కూటములు ఖండములు శ్రీదేవి యొక్క శరీరాన్ని మూడు భాగాలుగా విభజించి తెలుపుతాయి. మొదటి కూటమైన వాగ్భవ కూటం క ఏ ఈ ల రీం దేవి ముఖాన్ని సూచిస్తుంది. రెండవ కూటము కామరాజు కూటము హ స క హ ల రీం దేవి కంఠ నుండి కట్టి ప్రదేశము అంటే నడుము వరకు గల భాగాన్ని సూచిస్తుంది. మూడవ కూటమైన స క ల రీం కట్టి ప్రదేశం నుండి క్రింది వరకు గల భాగాన్ని సూచిస్తుంది. ఈ కూటములను గురించి లలితా సహస్రనామాల్లో కూడా స్పష్టమైన భాగము చేయబడింది. శ్రీమద్భావకూటైక స్వరూప ముఖ పంకజ అనగా మహిమగల వాగ్భవం అనే పేరుగల అక్షర సముదాయమే ముఖ్యమైన స్వరూపము గల పద్మం వంటి ముఖం గలది అని వాగ్భవకూటాన్ని గురించి చెప్పబడింది. కంఠాదహ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి అనగా కంఠము కింద మొల వరకు గల శరీరము శ్రీ విద్యలోని ఉన్న మధ్య ఉన్న ఆరు అక్షరాల సమూహమే స్వరూపంగా గలది అని మధ్యకూటాన్ని గురించి చెప్పబడింది. శక్తికూటైక తాపన కట్యదోభాగధారిణి అనగా శక్తికూటముతో ఏకత్వాన్ని పొందిన కటి ప్రదేశం కింది ప్రదేశాన్ని ధరించినది అని శక్తికూటాన్ని గురించి చెప్పబడింది అన్నమాట. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, దేవికి స్థూలము, సూక్ష్మము, సూక్ష్మతరము, సూక్ష్మతమము అనే నాలుగు స్వరూపాలు ఉన్నాయి. వాటి కాళ్ళు, చేతులు మొదలైన అవయవాలతో కూడినది స్థూల దేహము. పంచదశి మంత్రాక్షరములు దేనికి సూక్ష్మ శరీరము? ఇది మంత్రాత్మకము, కామకళాక్షరము, సూక్ష్మధర శరీరము, కుండలిని రూపము, సూక్ష్మతర శరీరము. వీటిలో సూక్ష్మధర శరీరానికి పరరూపం అని పేరు. పంచదశి మంత్రంలోని క ఏ ఈల హ్రీం అనే 5 అక్షరాలకు వాగ్భవకూటం అని పేరు. హ స క హ ల హ్రీం అనే 6 అక్షరాలకు మధ్యకూటం అని పేరు. స క ల హ్రీం అనే 4 అక్షరాలకు శక్తికూటం అని పేరు. వాగ్భవకూటము సకల విద్యాప్రదము. కామరాజకూటము సకలార్థములను కోరికలను ఇచ్చే మహాభోగ సాధనము. మూడవది పరాకూటము మోక్షప్రదము. పంచదశాక్షరి మంత్రానికి శ్రీం బీజము కలుపుకుంటే షోడశాక్షరి మంత్రము అవుతుంది. ఓం క హే ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం అనేది షోడశాక్షరి మంత్రం. ఇక మనము శ్లోకానికి ఒక్కొక్క లైన్ గురించి అర్థమైతే మనము వివరము విందాం. ఈ శ్లోకంలో దేవి యొక్క పంచదశాక్షరి మంత్రంలోని 15 బీజాక్షరాలను సూటిగా చెప్పకుండా సంకేత పద్ధతిలో వాటిని సూచించారు. శివ అనే శబ్దము త్రిపుర సుందరీ నామమునకు ప్రకృతి అయిన కాకారమును, శక్తి అనే శబ్దము శక్తిత్వానికి ప్రకృతిభూతమైన ఏ కారమును, కామ అనే శబ్దము ఏ ఈ కారమును, క్షితి అనే శబ్దము లకార క్షితితత్వం అన్న దానివల్ల లకారను సాంకేతికంగా తెలుపుతాయి. కా ఏ ఈల అనే వాటి చివర హ్రీం చేరుతుంది. ఇది ఒక ఖండము. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. అధరవిహి శీతకిరణ స్మర హంస శక్రః. దీనిలో రెండవ ఖండం చెప్పబడింది. రవి అనే శబ్దము సూర్యఖండాత్మకత వల్ల అహాకారమును సూచిస్తుంది. శీతకిరణ అంటే చంద్రుడు, సకారహ చంద్రబీజం, అందువల్ల శీతకిరణ శబ్దము సకారమును సూచిస్తుంది. స్మర శబ్దము కామరాజ ప్రకృతిభూతమైన కాకారమును సూచిస్తుంది. హంస అంటే సూర్యుడు, సూర్యుడు హకారాధిపతి కాబట్టి హంస శబ్దము హకారము సూచిస్తుంది. శక్రహ అంటే ఇంద్రుడు, లకారహ అంటే ఇంద్రబీజం అని చెప్పబడింది కాబట్టి శక్ర శబ్దము లకారాన్ని సూచిస్తుంది. హ స క హ ల అనే వాటిపై రీం చేరుతుంది. ఇది రెండవ ఖండం. ఇక మూడవ దాని గురించి అయితే విందాం. తదను చ పరామార హరయః. తత్ ప్లస్ అనుచ అంటే దాని తర్వాత మూడవ కూటంలోని వచ్చే వర్ణాలు ఇవి. పర అనే చంద్రకళ, దానివల్ల చంద్రబీజమైన సకారము సూచించబడుతోంది. మారహ అనేది కామరాజ బీజం కాబట్టి కామరాజ ప్రకృతిభూతమైన కాకారమును మారహ అనే శబ్దము సూచిస్తుంది. హరి అనగా ఇంద్రుడు, ఇది లకారాన్ని తెలుపుతుంది. సకాల అనే వర్ణములకు చివర హీమ చేరి మూడవ ఖండము అవుతుంది. ఇక నాలుగోదైతే విందాం. అమి హృల్లేఖాభిః త్రిసుభిః అవసానేషు ఘటితాః. హమి అంటే ఇవి అనగా పైన చెప్పిన 12 బీజాక్షరాలు ఇవి. త్రిసుభిః అంటే మూడు మూడు ఖండములు. ఆ ఖండములు అవసానేషు అంటే చివరిలో, హృల్లేఖాభి అంటే హ్రీంకారములతో, ఘటితాహ అంటే కూర్చబడాలి అనగా క ఏ ఈల అనే వాటి చివర హ్రీం చేరి క ఏ ఈల హ్రీం అవుతుంది. అలాగే హ స క హ ల అనే వాటి చివర హ్రీం చేరి హ స క హ ల హ్రీం అవుతుంది. స క ల అనే వాటిపై హ్రీం చేరి స స క ల హ్రీం అవుతుంది. తర్వాత లైన్ గురించి అయితే మనం విందాం. భజంతే వర్ణాః తే తవ జనని నామావయవతాం. అమ్మ, ఈ 15 బీజాక్షరాలు నీ నామానికి అవయవములు అవుతూ ఉన్నాయి. అంటే నీ త్రిపుర సుందరి మంత్రమైన పంచదశాక్షరి మంత్రంలో ఈ 15 బీజాక్షరాలు భాగములవుతూ ఉన్నాయి. అనగా ఈ 12 బీజాక్షరాలు 3 హ్రీంకారాలతో కలిసి 15 బీజాక్షరాలై పంచదశి మహామంత్రము అవుతుంది. పంచదశి లేక పంచదశాక్షరి మంత్రంలో అక్షరాల క్రమం ఇది: క ఏ ఈ ల హ్రీం, హ స క హ ల హ్రీం, స క ల హ్రీం. పంచదశి అంటే 15. ఇక మనము ఈ 32వ శ్లోకానికి అర్థాలు వివరం అన్నీ విన్నాం కదా. ఇప్పుడు మనము ఎన్నిసార్లు జపం చెయ్యాలి, ఎన్ని రోజులు చెయ్యాలి అనేటువంటిది అయితే మనము విందాం. 45 రోజులైతే పూజ చెయ్యాలి, పారణ చెయ్యాలి. శ్లోకము రోజుకి 1000 సార్లు అయితే జపం అయితే చేయవలసి అయితే ఉంటుంది. నైవేద్యము పెరుగన్నము, మినపగారెలు పెట్టాలి. అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. మనం నైవేద్యం గురించి అయితే విన్నాం కదా. ఇప్పుడు ఫలము సకల విద్యా సిద్ధి, రసాయన సిద్ధి కలుగుతుందని చెప్తూ ఉన్నారనమాట. విద్యార్థులు కనుక ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే వాళ్ళకి మంచి చదువు వచ్చి అమ్మవారి అనుగ్రహంతో మంచి ఉత్తీర్ణ స్థాయిలో ఉంటారని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత మనం 33వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.